ఏంటి రా కదలిరా చంద్రబాబు నాయుడు గారి సభలో జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ రంగప్రవేశం చేయడం ఏంటి అసలు? వాళ్ళు ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ఫ్లెక్సీలు పట్టుకుంటే ప్రవేశం అంటే వాళ్ళకి ఏంటంటే fans కాదు sir, Fans ఎలా ఉంటారు అంటే పవన్ కళ్యాణ్ గారు రానవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఫోటో ఉంటే పవన్ కళ్యాణ్ వాళ్ళతో ఉన్నట్టే.
జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ ప్రవేశం చేసింది, జూనియర్ ఎన్టీఆర్ కాదు. మీరు be clear about it.
సో ఇది కూడా అంతే జూనియర్ ఎన్టీఆర్.
అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు రాలేదు, జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు పిలవలేదు, ఫ్లెక్సీ ఎవరు తెచ్చారు, ఫ్లెక్సీ రాజకీయాలు అంటే ఇది ఒకటి. కానీ ఇప్పుడు ఇక్కడ కాదు కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు సభలప్పటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ ముందుకు రావడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కాస్త మందలించడం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి రా కదలిరా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ కదిలి వచ్చింది అంతవరకు. ఆ తర్వాత ఆయన కదిలి వస్తాడా లేదా, తర్వాత ఏం జరుగుతుందో ఒకటి. రెండవది ఆయన పక్కన పెడుతున్నారు. లోకేష్ను అక్కడ అడిగినప్పుడు కూడా అది ఆయన తీసుకోవాల్సిన నిర్ణయం, ఆయన ఇష్టం, ఉండాల్సిన వాళ్ళంతా రావాలని కాదు కదా. ఈ పద్ధతిలో మాట్లాడడం తప్ప మేము రెండు చేతులు ఆహ్వానిస్తున్నామని వీళ్ళు చెప్పింది లేదు, మేము నిండు మనసుతో వస్తున్నామని ఆయన చెప్పింది లేదు. సో వాళ్ళ మధ్య ఒక అంతరం, ఒక ఎడం, ఒక గ్యాప్ ఉంది అనేది చాలా స్పష్టం. ఈ గ్యాప్ను కొంత ఓవర్ప్లే చేస్తుంది వైఎస్ఆర్ పార్టీ. అంటే ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరినీ పక్కన పెడతారు, జూనియర్ ఎన్టీఆర్ గ్లామర్ ఉంటుంది కాబట్టి ఆయన రావద్దు అనుకుంటాడు.
అవును
నా అంచనా జూనియర్ ఎన్టీఆర్ ఈ సమయంలో రాజకీయాల్లోకి వచ్చి తన సినిమా భవిష్యత్తును ఇప్పటికిప్పుడు దాన్ని ఎదురు కలగబలం చేస్తాడని నేను అనుకోను. అన్క్వశ్చన్డ్గా టీడీపీ ఉన్నప్పుడు ఒక తీరు, కానీ ఇప్పుడు రెండు మూడు పార్టీలు ఘర్షణ పడుతూ I mean యుద్ధం చేసుకుంటున్నప్పుడు తనకంటూ ప్రత్యేకించి ఒక స్థానం, ప్రత్యే ప్రత్యేక ఆహ్వానం అవి లేనప్పుడు ఆ విషయంలో తలదూర్చాల్సిన అవసరం జూనియర్ ఎన్టీఆర్ బహుశా తీసుకోకపోవచ్చు.
అవును
హరికృష్ణ కూడా ఇప్పుడు లేరు, అందువల్ల he may take some more time. But junior ఎన్టీఆర్కు రాజకీయ ఆసక్తి మాత్రం ఉంది. అట్ ఆయన నిర్ణయించుకున్న సమయంలో తప్పకుండా రాజకీయాల్లోకి వస్తాడనేది చిత్ర పరిశ్రమలోనూ రాజకీయ వర్గాల్లోనూ ఉన్న అంచనా.
సార్ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్
అయితే ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీతో ఏమి దగ్గర ఏమి రాడు. వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు ఆయన తరఫున మాట్లాడుతుండొచ్చు as against Telugu Desam party. Junior ఎన్టీఆర్ఏ వస్తే మళ్ళీ తనకంటూ ఒకటేదో వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటాడు, లేకపోతే వీళ్ళిద్దరు కాకుండా మూడో వాళ్ళని చూసుకుంటాడు. కానీ జగన్ వైసీపీ టీడీపీ పోటాపోటీ పార్టీలు అయినప్పుడు జూనియర్ ఎన్టీఆర్కు ఈ ఇద్దరితో ఎలా సంబంధం ఉంటుంది? ఆయన he will try to establish his own place.
Sir అలాంటి అప్పుడు ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల తర్వాత ఎంతో కొంత ఉన్నది జనసేనే. సో అదే జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్ష రాజకీయాలకు రావాలి అనుకుంటే ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాతన్నా జనసేన వాటితో ప్రత్యామ్నాయంగా కలిసి ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
మళ్ళీ అక్కడ ఒక పవర్ స్టార్ ఉన్నాడు కదా సార్, మీరు ఎట్లా మీరు ఎట్లా అంటారు? ఆయన వేరు. నేను మీకు నా ఉద్దేశంలో నాకు చాలా సినిమా పరిశ్రమలో పెద్ద ఆయన చెప్పిన ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో క్లాష్ అవుతారు.
అంటే ఇండివిజువల్గా పార్టీ పెట్టుకోలేని పరిస్థితి ఉండదు కదా.
ఇది స్క్రీన్ ప్లే. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జూనియర్ ఎన్టీఆర్ ఒకవైపు, పవన్ కళ్యాణ్ ఒకవైపు రాజకీయాల్లో పోటీ పడతారు.
అనేది అంచనా. ఆయనకు చాలా అంబిషన్ ఉంది, కానీ కొన్ని అవార్డులు తీసుకొని రావాలి అనే దాంతో అప్పుడు ఆగాడు. అవార్డు కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు, అంటే ఆయనకు రాకపోయినా ఆయన సినిమాకు వచ్చింది, ఇంకొంచెం ట్రై చేస్తారు.
త్రిపుల్ ఆర్కే.
ఈ లోపల తెలుగుదేశం పార్టీ వైసీపీ ఒకరితో ఒకరు పోట్లాడి ఒకరినొకరు బలహీనపరుచుకుంటాయి, అప్పుడు ఎంట్రీ ఇస్తాడు జూనియర్ ఎన్టీఆర్ అనేది ఒక అంచనా. జూనియర్ ఎన్టీఆర్ కోసం స్వయంగా హోంమంత్రి అమిత్ షా కూడా కాపు కాసి ఉన్నాడు. పార్క్ హయత్ హోటల్లో జూనియర్ ఎన్టీఆర్ను కలుసుకోవటం కూడా ఏమీ యాదృచ్ఛికం కాదు. ఆర్ఎస్ఎస్ మీద విశ్వ విజయేంద్ర ప్రసాద్ రాసినటువంటి కథలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించాలనేది సంఘ పరివార్ యొక్క పరిశ్రమలో వాళ్ళ మిత్రుల యొక్క సూచన, సలహా. అది దానికి ఒప్పించడానికే అమిత్ షా కూడా ప్రయత్నం చే రెండు చేస్తున్నారు సైమల్టేనియస్గా అనేది ఇన్పుట్.
అంటే టీడీపీతో బీజేపీకి ఆ గ్యాప్ అయితే ఖచ్చితంగా వచ్చింది. సరే, రేపు ఎన్నికల్లో ఎలా ఉంటారో ఏంటో తెలియదు. కానీ టీడీపీకి ప్రత్యామ్నాయంగా అదే కుటుంబం నుంచి వేరే వాళ్ళకి సపోర్ట్ చేసే వ్యూహం అనుకోవచ్చా ఇది? జూనియర్ ఎన్టీఆర్ చేరదీయడం?
అదే కదా అదే కదా ఇప్పుడు ఇప్పటికే పురంధేశ్వరిని తీసుకున్నారు కదా, పురంధేశ్వరిని తీసుకున్నప్పుడే ఆ వ్యూహం మీకు అర్థమవుతుంది కదా.
అవును అవును
జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చేసరికి ఇంకొంచెం స్ట్రైట్గా ఇప్పుడు ఈమె కూడా ఆ సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళటం, అభినందించటం ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. అవార్డు వచ్చింది కానీ కావచ్చు, ఇంకో కారణాల వల్ల కావచ్చు. అందుకనే ఇదంతా ఒక second level politics, diplomatic post నడుస్తుంది, అందులో సందేహం ఏం లేదు. అండ్ అమిత్ షాకు మోదీకి కూడా కొంచెం గ్లామర్ ఉన్న సెలబ్రిటీస్, సినిమా స్టార్స్ అయితే కలిసి వస్తారు. హిందీ హార్ట్లాండ్లో కూడా మీకు ధర్మేంద్ర, హేమమాలిని, శత్రుఘ్న సిన్హా, వినోద్ ఖన్నా, దీపికా చకాలియా, రాముడు వేసినటువంటి అరుణ్ గోవిల్, వీళ్ళందరూ బీజేపీలో ఎంపీలు కదా.
అవును. అవును.
వీళ్ళలో చాలామంది ఇప్పుడు స్మృతి ఇరానీ బహు కదా, ఆమె ఆమె చాలా కీలక పాత్రధారి కదా. కాబట్టి సౌత్ ఇండియాలో కూడా యాక్టర్ పవర్, స్టార్ పవర్ మనం పట్టుకోవాలి అన్నది వాళ్ళకు ఒక ముఖ్యమైన ఒక టార్గెట్. అదే తమిళనాడులో రజనీకాంత్ వాళ్ళని డిసప్పాయింట్ చేశాడు, ఇదిగో అదిగో అనుకుంటే ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అని ఒక్కసారి చెప్పినా వంద సార్లు చెప్పినట్టు అన్నాడు. కానీ వంద సార్లు చెప్పినా కానీ ఒక అడుగు వేయలేకపోయాడు రజనీకాంత్. బట్ మీరు గుర్తుపడి ఇప్పటికి కూడా is pro B J P, pro B J P.
అవును
ఇంకా దాన్ని చూసి విజయ్ దాన్ని విజయ్ దళపతి అని అనేక మంది ట్రై చేశారు. వాళ్ళు ఎవరు కూడా ఇంకా పూర్తి, ఒక కమల్ హాసన్ వచ్చాడు, అతను కొంచెం సెక్యులర్గా ఉండి బీజేపీకి వ్యతిరేకమైన స్టాండ్ తీసుకున్నాడు. అదే మీ కేరళలో సురేష్ గోపి బీజేపీ. కాబట్టి బీజేపీకి ఒక grand game plan, cinema stars plan ఒకటి ఉంది. అందులో జూనియర్ ఎన్టీఆర్ కూడా వాళ్ళు ఒక ప్లేస్ కల్పిస్తారు అనేది ఒక అంచనా. Because ఆయన ఎమర్జింగ్ అంటే నెక్స్ట్ తరం రీత్యా కొంచెం చిన్నవాడు కాబట్టి ఆయన కూడా దాన్ని క్లోజ్ చేయట్లేదు. మీరు ఒకటి చూస్తే ఆయన ఎప్పుడూ దేన్ని ఖండించలేదు, తోసిపుచ్చలేదు. He speaking all, keeping all speculation live.
సో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. సో బీజేపీతో ఎలా ఉంటుందో తెలియదు. సో బీజేపీ పవన్ కళ్యాణ్ని రీప్లేస్ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పురంధేశ్వరి గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి junior N T R గారికి.
That is that is junior N T R question twenty నైన్కు సంబంధించింది. ట్వంటీ ఫోర్లో పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఎంటర్ అయి తన తన పొలిటికల్ ప్రజెన్సు సక్సెస్ చూపించాలి అంటే ఆయనకు తెలుగుదేశంతో పొత్తు అనేది ఒకటి తప్పనిసరి. ఎందుకంటే బీజేపీ అంత ఫోర్స్గా లేదు కాబట్టి తెలుగుదేశం ద్వారా సభలో ప్రవేశించి తన ముద్ర, తన మాటలు ఇవన్నీ ఎలా ఉంటాయో చెప్పడం ఒకటి. రెండోది, నేను ఏదో ఊరికే మాట్లాడడం కాదు, నేను రాజకీయంగా నా సత్తా ఇది ఉందని చెప్పడం ఒకటి ఆయనకు చాలా అవసరం. రెండోది, ఫర్ క్లియర్గా ఆబ్వియస్ రీజన్స్ తెలుగుదేశం పార్టీకి కూడా పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ పవర్ ఉపయోగ గ్లామర్ కావాలని చెప్పి వాళ్ళు గట్టిగా కోరుకుంటున్నారు. ఈ రెండు కలిసి, ఇద్దరూ కలిసి బీజేపీ వైపు తిరిగి నమస్కారం పెడుతున్నారు. కానీ బీజేపీకి దాని ప్లాన్స్ దానికి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇప్పటికీ రెస్పాండ్ కావట్లేదు. అవి ఎప్పటికీ రెస్పాండ్ కారా అవుతారా అది తెలియదు మనం. అది ఇంకా ఒక పదిహేనో తారీఖు వరకు, సంక్రాంతి వారంతా అయిపోయే వరకు ఈ విషయం తేల్చమని చెప్తున్నారు. మొన్న మీకు నేను చెప్పా కదా, ఢిల్లీ నుంచి వచ్చిన ప్రకాష్ జీ కూడా మీకెందుకు హడావుడి, మీరు అన్ని సీట్లకు సిద్ధంగా ఉండి ఏమైతే అప్పుడు అది చూసుకుందాం, మీరు అసలు పవన్ కళ్యాణ్ లాగా పలచనైపోకండి అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, మీరే కావాలని మీరు ఏ క్షణంలో అంటారో అప్పుడు మనం పలచనైపోతాము.
అవును,
అది అది మీరు చూస్తే కనుక నిన్న రెండు పత్రికల్లో కూడా ఇలాంటి సంపాదకీయాలు రాశారు ఆదివారం నాడు. అటు సాక్షి వైసీపీకి సంబంధించిన ఇటు తెలుగుదేశాన్ని బలపరిచే ఉభయలు కూడా ఒక డిబేట్ గోయింగ్ ఆన్. బీజేపీ వెనక తెలుగుదేశం పడుతుందని చిత్రించే ఒక ప్రయత్నం ఒకటి, తెలుగుదేశం వెనక బీజేపీ పడడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేటటువంటిది ఒక డ్రైవ్.
ఒక డ్రైవ్ నడుస్తున్నదా?
అసలు ఇదంతా ఒకటే క్యాస్ట్ గ్రూప్ అని చెప్పే క్యాస్ట్ గ్రాండ్ క్యాస్ట్ థియరీ ఒకటి. ఇదంతా నడుస్తూ ఉంది అక్కడంతే. ఇందులో బీజేపీ నిర్ణయించుకోలేదు. అంటే as I told you eleven twelve Rajya Sabha స్థానాలు ఉన్నప్పుడు అవి చాలా ముఖ్యం కదా మనకు, దక్షిణాది నుంచి మనకు రావు, ఇక్కడ రానప్పుడు అది అవి చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితంతో నిమిత్తం లేకుండా రాజ్యసభ సీట్ల కోసం కూడా మనము దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది బిల్లులు ఆమోదించుకోవడానికి అనే ఒక ప్రెషర్ ఉంది. రెండవది, ముగ్గురు మన భక్తులే అయినప్పుడు, ముగ్గురు మన మిత్రులు, మనను మోయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అందరి పల్లకే ఎక్కుదాం, ఒక్క పల్లకే ఎక్కి ఇంకా మోయడానికి సిద్ధంగా ఉన్న ఇంకొకరిని ఎందుకు దూరం చేసుకోవాలి అని కూడా కొంతమంది తెలివైన సలహాలు ఇస్తున్నారట.
అవును
We may have to see.
సరే, తెలుగుదేశం పార్టీకి చాలామంది మాట్లాడేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం జీవన మరణ సమస్య. ఈ ఎన్నికల్లో గెలకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఎందుకంటే వయసు భారం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ అవుతుంది. ఇరవై తొమ్మిదికి ఆయన ఎంత యాక్టివ్గా ఉంటారో ఉండలేరు అన్నది ఎవరికీ తెలియని అంశం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై నాలుగు ఎన్నికలు గెలాల్సిన అవసరం ఉంది. ఇలాంటి టైంలో అందరి సహకారం కూడా కావాలి. ఏ ఒక్క పాజిటివ్ను కూడా వీళ్ళు వదులుకోవడానికి సిద్ధంగా లేదు. సో జూనియర్ ఎన్టీఆర్ అసలు ఎందుకు వచ్చిందో ఈ రాకదలరాలో అంశం అన్నది ఒక కీలకంగా మారింది, అది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. సో ఇలాంటి టైంలో బాలకృష్ణ గారు ఆయనతో ఉన్నారు. బాలకృష్ణ గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా ఇష్టం. ఓకే, చంద్రబాబు నాయుడు గారితో పడకపోవచ్చు కాక, సో బాలకృష్ణ ఎంటర్ అయ్యి అలాగే పవన్ కళ్యాణ్ గారు
సార్ బాలకృష్ణ కూడా మీరు ఒకటి గుర్తించండి, బాలకృష్ణ కూడా వంశస్థుడుగా లేకపోతే అన్న కొడుకుగా హీరోగా ఆయన గౌరవిస్తా అభిమానిస్తారేమో కానీ రాజకీయంగా ఆయన ఎప్పుడు బా జూనియర్ ఎన్టీఆర్కి ఏమీ లైస్ అదనంగా లివరేజ్ ఇచ్చింది ఏం లేదు. ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి. మీరు చూడండి కావాలంటే ఆయన ఇంటర్వ్యూలో కూడా
అంటే ఈ టైంలో కొద్దిగా కీలకం అవుతాడు కదా సార్, ప్రచారానికి వస్తే అది కొద్దిగా ప్లస్ అవుతుంది కదా.
కీలకం అవుతాడు. హఠాత్తుగా అయితే ప్రచారానికి ఏం రాడు కదా ఆయన, ఇప్పటివరకు ఏం చెప్పకుండా రప్పిస్తే చాలా మంచిదే.
అంటే ఏమన్నా రప్పించే అవకాశం ఉండొచ్చా? ఒకవేళ ప పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నా మాట్లాడి
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు రప్పించుకోగలిగితే కూడా it will be essentially Chandrababu Pawan Kalyan centric alliance ఈ దశలో. జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఇప్పుడు ఇప్పటికే ప చంద్రబాబు లోకేష్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ఉంది, ఆయన అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఉంటాడు, అంత అంతవరకు ఉంటుంది.
ఓకే పదవులు కాకుండా జస్ట్ ప్రచారం వరకు ఈసారి నువ్వు హెల్ప్ చేయండి.
ప్రచారానికి రావచ్చు ఆయన, హిమే హిమే కాదు అంటే that is the distance possibility అంటే తెలియదు మనకు అది.
ఓకే, పవన్ కళ్యాణ్ కూడా రిక్వెస్ట్ చేయొచ్చు కదా.
That only junior N T R can say, మనం ఎలా చెప్తాం?
కాదా, ఆ ఛాన్స్ ఉండే అవకాశం కూడా లేకపోలేదంటారా?
వీళ్ళు ట్రై చేయాలి కదా, వీళ్ళు వీళ్ళు తీసుకొస్తారా అనేది కూడా మీరు చూడాలండి. ఇక్కడ అన్ని కోణాల్లో అందరూ ఆలోచిస్తారు. వర్మ గారితో కోణం ఉంటే ఇప్పుడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ని తెచ్చి ఆయన ద్వారా గెలిచామనే ఇంప్రెషన్ కలిగిస్తే రేపు లోకేష్ భవిష్యత్తుకు అది ఉపయోగకరమా కాదా అనేది నా నారా వారి కుటుంబంలో ఆలోచన కూడా చేస్తారు కదా.
అవును
సో నారా తర్వాత నారా చంద్రబాబు తర్వాత నారా లోకేష్ అని రాసుకోవడం వేరు, నందమూరి వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ని తెచ్చి ఆయన హీరో కూడా డెఫినెట్గా హీరోగా ఆయన గ్లామర్ ఎక్కువ ఉంటుంది.
అవును.
దాని ద్వారా గెలిచితే గెలిస్తే అప్పుడు ఆ క్రెడిట్ ఆ కంటిన్యూషన్ లోకేష్కి వస్తుందో జూనియర్ ఎన్టీఆర్కి వస్తుందో అనే ప్రశ్న ఉంది కదా. పైగా ఆయన ఎక్కువగా promoted and appreciated by Y S R party, వాళ్ళు ఎక్కువ ఆయన ముందుకు తెస్తూ ఉంటారు. కాబట్టి ఈ కోణాలన్నీ ఉన్నాయి కదా. ఇంకొకటి, ఇంతవరకు బేషరతుగా జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయకత్వాన్ని చేస్తూ మాట్లాడింది లేదు. చాలా ఏళ్ళ కింద రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు మాట్లాడాడు.
రెండు వేల తొమ్మిది ఆడవాడి.
నేను ఇలా స్టూడియోలో ఉన్నప్పుడు ఆ స్టూడియో వాళ్ళు ఏదో కలిపారు కూడా, ఇటు చంద్రబాబు అటు ఆయన శ్రీకాకుళంలో నుంచి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడారు, ఇదంతా జరిగింది. అది ఎప్పుడు పదిహేను ఏళ్ళ కిందటి మాట.
అవును.
అందువల్ల ఆ తర్వాత చాలా జరిగింది. కొంత విముఖత, కొంచెం తన బాధ తెలియజేసే అంశాలు కొన్ని అప్పుడప్పుడు బయట పెట్టాడు జూనియర్ ఎన్టీఆర్. తెలియదు అది ఇండివిజువల్స్ యొక్క పర్ఫార్మెన్స్. బాలకృష్ణ వాళ్ళు మాట్లాడింది మటుకు కొంచెం కరెక్ట్గానే మాట్లాడారు. వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళే రావాలి, అది ఎవరికి వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయము అనే పద్ధతిలోనే వాళ్ళు చెప్తున్నారు. లోకేష్ కూడా అదే చెప్తున్నాడు. ఆఖరుకు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే లోకేష్ సానుభూతి తెలియచేయలేదనేది ఆయన పెద్ద ఛార్జ్ షీటు.
అవును.
అలాగే అసెంబ్లీలో జరిగిన కొన్ని దుర్భాషలు వాటి మీద చేయలేదనేది ఆయన మీద ఒక ఛార్జ్ షీటు.
యూనివర్సిటీ పేరు మారిస్తే, ఎన్టీఆర్ పేరు మారిస్తే అప్పుడు కూడా మాట్లాడలేదు, చాలా ఇండైరెక్ట్గా పెట్టాడు. అంటే బాలక జూనియర్ ఎన్టీఆర్ నందమూరి వంశ వారసత్వాన్ని తీసుకోలేదు, ఒకప్పుడు బెయిల్ ఇవ్వలేదు, అది పక్కన పెడదాం, అది అయిపోయింది అనేది ఆయన మీద వీళ్ళు అనేక అభియోగాలు, బహిరంగ చర్చలు అవన్నీ కూడా జరిగి ఉన్నాయి కదా.
ఉమ్. సో ఇప్పుడు ప్రత్యేకంగా ఈ హడావుడి జరుగుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఇందులో దూరే అవకాశం ఉంటుందా?
అతను అసలు దూరం, అతను తనను తాను కాపాడుకోవడానికి ట్రై చేస్తాడు, కానీ అతను కూడా జూనియర్ ఎన్టీఆర్ వచ్చి నాయకత్వం వహించాలి, తనను బలపరచాలి అని కోరుకోవచ్చు నటుడుగా.
ఉమ్. ఉమ్.
అంతేగాని అతను వచ్చి తెలుగుదేశం నాయకత్వం తీసుకుంటే అప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ తన స్వతంత్ర పాత్ర నిర్వహించుకునే అవకాశం అది అది ఎలా ఉంటుంది? అంటే మాట వరుసగా అంటే అనొచ్చు, రియల్ పాలిటిక్స్ చెప్తున్నాను నేను.
అవును. ఉమ్.
ఇంకో స్టార్ పవర్ రావాలని పవర్ స్టార్ ఎందుకు కోరుకుంటారు?
ఓకే,
ఇప్పుడున్న స్టార్ ఆయన పవర్ స్టార్ చాలు, మళ్ళీ స్టార్
సరే, ఓకే, మాట వరుసగా అయితే అనొచ్చు కదా, తోటి నటుడు కాబట్టి.
మాట వరుసగా వీళ్ళందరూ అన్నీ అంటారండి. కమల్ హాసన్ ఒకసారి చెప్పారు సాగర సంగమం సినిమా విడుదల సమయంలో, మా సినిమా వాళ్ళేమో మేమంతా చాలా వినయంగా మాట్లాడుతాం.